హలో అండి, welcome back to my channel lifewidkittu. So ఎవరైతే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో వెళ్ళి ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అని అంటే, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మేము మెయిన్ రీజన్ వైజాగ్కి రావడానికి మా అక్కల అమ్మాయి బారసాలని. సో అదే వ్లాగ్ అన్నమాట. ఇంకా ఫస్ట్ కింద పనులు అవుతుండగానే మధ్యలో బ్రేక్ తీసుకొని పైన వచ్చి చక్కగా బ్రేక్ఫాస్ట్ వచ్చింది అని అంటే గార్లు ఇడ్లీ అన్నమాట. సో మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా దాని తర్వాత డెకరేషన్ అవన్నీ కంటిన్యూ అయ్యాయి. యాక్చువల్లీ ఏమైపోయింది అంటే ఆ డెకరేషన్ అతను సరిగ్గా డెకరేట్ చేయలేదు, ఏదో నార్మల్గా చేసేసి వెళ్ళిపోతే ఇంకా మా అన్నయ్య బావ వీళ్ళందరూ చూసుకొని ఇంకా మిగతా అక్కడ అతికించడం ఇవన్నీ చేశారు. He didn't do decoration well. కొన్నిసార్లు ఫంక్షన్లు అవుతూనే ఉంటాయి కదా. ఉయ్యాలు కూడా వీళ్ళే దండలే గుచ్చుకొని డెకరేట్ చేశారు. మా అన్నయ్య ఫ్రెండ్ కూడా ఆ టైంకి ఉంటే సో తను కూడా హెల్ప్ చేయడం వల్ల మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిందనైతే ఒకరి తర్వాత ఒకరు రెడీ అవుతున్నారు. యాక్చువల్లీ చెప్తాను, మేము అసలు పిల్లల్ని పట్టించుకోలేదు, తినిపించడం కానీ ఇవన్నీ మా మమ్మీ అండ్ అమ్మమ్మలు ఉన్నారు కదా వాళ్ళే చేశారు. మేము శారీ కట్టుకొని మేము రెడీ అయ్యేసరికి ఎక్కడ లేనంత అలసట అండ్ ఇదైపోయింది. Because అంతమంది ఉండేసరికి నిజంగా చెప్తున్నాను, చేసే పని తక్కువ కానీ ఆ పని అంత హడావిడి వల్ల ఎక్కువగా అనిపిస్తది అండ్ నీరసం కూడా అయిపోతాము. సో ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా నేను షార్ట్స్ లో డాబా పైన చేసాము. చాలా సింపుల్ గా అయినా సరే చాలా బాగా అయింది. మెయిన్లీ ఫుడ్ అయితే మాత్రం అదిరిపోయింది, నాకైతే చాలా నచ్చింది. నేను ఫస్ట్ ఒకసారి తినేసి మళ్ళీ తిన్నా అనుకున్నాను కానీ భోజనాలు అయిపోయాయి. కానీ but everything is so good, చాలా బాగా జరిగింది. ఫంక్షన్ వల్ల నాకు మా అమ్మాయికి మాత్రం మంచి రిఫ్రెష్మెంట్ అండ్ ఈవెన్ అందరినీ కలిసే ఒక ఛాన్స్ అయితే దొరికింది. I was very happy. And ఇంకో విషయం ఏంటి అని అంటే, ఈ రోజు మా అమ్మాయి వేసుకుంది కదా, కిట్టు వేసుకున్న బట్టలు దాని బారసాలకి వేసుకుందనమాట. అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయలేదు, సో ఆ వీడియోస్ అవన్నీ నేను తీయలేదనుకోండి. ఇంకా అదే డ్రెస్ మళ్ళీ వాళ్ళ చెల్లి బారసాలకు కూడా అదే వేసాము. మీకు ఎలా అనిపించింది? ఇది నేను పర్టికులర్గా క్లాత్ తీపించి just computer work and stone work ఆ టైలర్కి చెప్పి దగ్గరుండి కుట్టిపించాము. నాకైతే చాలా నచ్చింది కలర్ కాంబినేషన్ అది. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మా పెద్దమ్మ పెద్దనాన్న దాంతో ఫోటో దిగుతున్నారు అండ్ కొద్దిగా దాన్ని ఇది చేస్తుంటే మెమరీ కోసం మేము వీడియో తీసుకుంటున్నాము. అండ్ మీకు చెప్పాను కదా నేను ఆల్రెడీ, సో మొత్తం మా మమ్మీ వాళ్ళ సైడ్ అంతా ఐదుగురు అక్క చెల్లెళ్ళు అండ్ మా పెద్దనాన్న, మా డాడీ అండ్ మా అత్త, మొత్తం ముగ్గురు. అండ్ మాది మేనరికం సంబంధం కాబట్టి అందరం అక్కడక్కడోళ్ళమే అనమాట. సో ఎక్కడ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మాకు మేమే సరిపోతాము. ఏదైనా ఫంక్షన్ అని అనుకుంటే చాలు మా జనాభానే సరిపోతది. బయట వాళ్ళని ఇంకా పిలుచుకోవాలి, లేకపోతే మాకు మేమే సెట్. ఇంకా చెప్పాను కదా, నేను షార్ట్స్ లో ఆల్రెడీ ఎవ్రీథింగ్ షేర్ చేశాను. మా పెద్దనాన్న రాలేదు కదా బారసాలకి, సో మళ్ళీ దాన్ని ఉయ్యాల్లో వేసి అక్షింతలు వేసి మళ్ళీ అందరం కలిసి ఫోటో అది దిగామన్నమాట. సో మా అక్కల అమ్మాయి అవుట్ఫిట్ కూడా ఎలా ఉందో చెప్పండి. దగ్గరుండి మా పిన్ని అవుట్ఫిట్ తీస్తే దానికి వర్క్ చేపించి సేమ్ కుట్టించింది. బుడ్డది చిన్నది, యాక్చువల్లీ దానికి జ్వరం వచ్చేసింది ఫంక్షన్ డే ముందు. సో హోమం అది చేపించారనమాట. దానివల్ల ఏమంటారు ఒళ్ళు అలసిపోయి జ్వరం అయితే వచ్చేసింది. ఈవెన్ మా బుడ్డదానికి కూడా ఫంక్షన్ డే అప్పుడు జలుబు, దగ్గు, ముక్కు కారుతూనే ఉంది. ఎంత ఏదైనా సరే ఇద్దరు అక్క చెల్లెలు మాత్రం ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చెప్పాలంటే మేమే వాళ్ళని ఇబ్బంది పెట్టాము ఫొటోస్ అవి తీయడానికి. కానీ ఈ చిన్నదైతే మాత్రం ఎంత పడుకుందంటే అంత పడుకుంది. ఎంతలా లేపామంటే జస్ట్ లిటరలీ దాని కోసం ఫొటోస్ తీయాలి, బాగుంటాయి తర్వాత రోజున చూడ్డానికి అనే కాన్సెప్ట్ తో మాత్రం ఏదేదైనా సరే ఫంక్షన్ లో ఇద్దరు మాత్రం చాలా కోఆపరేట్ చేశారు. ఇంకా ఒకరి తర్వాత ఒకళ్ళ ఫ్యామిలీస్ తో పాటు చక్కగా ఫొటోస్ దిగాము. ఈ వ్లాగ్ ఎప్పటికైనా సరే ఈవెన్ కొన్ని ఇయర్స్ తర్వాత అయినా సరే అలా గుర్తుండిపోద్ది దట్ ఇలా ఒక ఫంక్షన్ జరిగింది, అందరూ ఉన్నాము, చేసాము అని. అసలు నేను షేర్ చేయలేదు కదా, మా అమ్మాయి బారసాల కిట్టు బారసాల రోజు ప్రాక్షి పుట్టిందనమాట. 4 months 1 week difference. మా పెద్దమ్మ వచ్చింది ఫంక్షన్ కోసం అని. ఇంకా మా పెద్దనాన్న అయితే షాప్ కాబట్టి రాలేదు, అదైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉంది. ఇంక ఇలా ఫంక్షన్ అయ్యింది, ఇంటికి వచ్చాము. అన్ని ఏమంటారు కాసేపు కూర్చొని మాట్లాడుకుంటుంటే అతన్ని సడన్ గా ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్లారు అని చెప్పేసి న్యూస్ అన్నమాట. చాలా టెన్షన్ టెన్షన్ గా ఫంక్షన్ లో ఉన్నా సరే సడన్ సడన్ గా దాని థాట్స్ వచ్చేవన్నమాట. ఇంకా ఇప్పుడు చెప్పుకుంటే అనిపిస్తుంది అలా జరిగింది అని. అప్పుడు మాత్రం టెన్షన్ టెన్షన్ గా అలా మిక్స్డ్ ఫీలింగ్స్ తో ఫంక్షన్ అయిపోయింది. దాని డెలివరీ కూడా సాఫీగా వెళ్ళిపోయింది. యాక్చువల్లీ చెప్పాలి అని అంటే ఇదివరకు రోజులు ఎక్కువ అలా జరిగేవి. మీ పెళ్లికైతే మా అక్క అప్పుడే పుట్టి 1 వీక్ అవుతుంది. సో మా పెద్దమ్మ రాలేదు. అలాగా ఒకళ్ళ పెళ్ళిళ్ళకి ఒకళ్ళు ఉండేవారు కాదు. ఇప్పుడు మళ్ళీ అలా జరుగుతుంది. ఎందుకు అంటే మా అక్కకి నాకు పెళ్లి కూడా 10 months difference, year మా ఇద్దరికి ఏజ్ డిఫరెన్స్ కూడా 1 ఇయరే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా పిల్లలకి అంతకన్నా లేదు, జస్ట్ 4-5 months difference. ఇక్కడ ఏం జరుగుతుందో నెక్స్ట్ ఫ్యూ మంత్స్ అక్కడ కూడా జరుగుతుంది. సో ఇలాగా ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ లేకపోవడం వల్ల ప్లస్ ఏంటంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ థింగ్స్ కానీ ఇలా చేయకూడదని నేను తనకి చెప్పడానికి కూడా ఉంటుంది. అండ్ ఇద్దరం సేమ్ ఫేస్ ఆఫ్ లైఫ్ లో ఉంటాం కాబట్టి ఇంకా డీప్ గా కనెక్షన్ పెరుగుతుంది, అర్థమవుతుంది కూడా. సో ఈ ఫంక్షన్ కి వచ్చేసరికి అక్కడ పక్కన భోజనాలు అవుతుంటే ఫోటో షూట్స్ జరుగుతున్నాయి. మామలు తీసుకుంటున్నారు, పిన్నులు తీసుకుంటున్నారు, ఈవెన్ పెద్దనాన్న వీళ్ళందరూ ఫొటోస్ దిగుతూ ఉంటున్నారు. యాక్చువల్లీ అందరూ ఉన్నారు కానీ ఐదుగురు అక్క చెల్లెలో ఒక మెంబర్ మిస్సింగ్, థర్డ్ మెంబర్ పిన్ని వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ మామయ్య చనిపోయారు కాబట్టి వాళ్ళ family రాలేదు, మైలు ఉంది అని. లేకపోతే మొత్తం అందరూ ఉన్నట్టే అన్నమాట. నాకు ఫంక్షన్స్ అని అంటే చక్కగా ఒక 2-3 రోజులు ముందు వచ్చి అందరూ కలిసి వంట చేసుకొని అన్ని పనుల్లో I mean part of అయ్యి చేసేవారు. ఇప్పుడు ఎలా అయిపోయిందని అంటే జస్ట్ రేపు ఫంక్షన్ ఆనంగా నైట్ ఎక్కి పొద్దున్న దిగి మళ్ళీ ఫంక్షన్ చూసుకొని మళ్ళీ నైట్ కల్లా బయలుదేరిపోయి వర్క్ లో జాయిన్ అయిపోవాలి, మన రోజువారీ థింగ్స్ లో ఎంగేజ్ అయిపోవాలి. లైఫ్ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయింది ఇప్పుడు అనిపిస్తుంది. అండ్ ఇదివరకు చక్కగా అన్ని డబ్బులు పెట్టి చేసినా సరే ఆనందం అంతలా ఉండేది. ఇప్పుడు ఇన్ని డబ్బులు పెట్టినా సరే డబ్బులు అలాగే అయిపోతున్నాయి. ఫంక్షన్ చేయాలంటే టక్కుమని ₹1,00,000 అలా వెళ్ళిపోతున్నాయి. కానీ దాంతో పాటు కొని తెచ్చుకునేది ఆనందం కన్నా ఎక్కువగా స్ట్రెస్, ఎక్కలేనంత స్ట్రెస్, ఏం చేయాలరా బాబో, ఏంట్రా బాబో అని అంతలా మారిపోయింది అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడే ఇలా ఉంది అని అంటే మా పిల్లలు పెద్ద అయ్యేసరికి ఇంకెలాగా ఉంటుందో, లిటరల్లీ ఒక 2-3 టైమ్స్ ఫార్వర్డ్ వరల్డ్ ని చూడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నా ఓవర్ థింకింగ్ వల్ల అనిపిస్తుంది, ఇలా బటన్ నొక్కంగానే డబ్బులు వెళ్ళిపోయి డబ్బులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, మనం కూడా అలాగే మాయమైపోయి ఇలాగే ఎక్కడ పడితే అక్కడ తిరిగేటట్టు వస్తదేమో అని చెప్పేసి. ఏమో చెప్పలేము, రావచ్చేమో. మెయిన్ గా మన మదర్స్ ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, because they saw 2 generations అనమాట. వాళ్ళకి ₹5 10 రూపాయలతో ఏమేమి వచ్చాయి, మనకి ఏం వస్తున్నాయి. ఈవెన్ ఇన్ఫ్లేషన్ రేట్ కూడా అంతే పెరిగింది. టాపిక్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది ఇన్ఫ్లేషన్ ఇవన్నీ. సో ఫంక్షన్ అయిపోయిన తర్వాత అలా రిలాక్స్ అవుతుంటే ఈవినింగ్ ఇలాగ ఊరేగింపు అవుతుంది అనమాట అమ్మవారిది. మేము వెళ్ళింది దసరా ఎండింగ్ టైంలో కాబట్టి, దసరా ఎండింగ్ అంటే అక్టోబర్ ఎండింగ్ టైంలో వెళ్ళాము. సో అమ్మవారిది అనుపు ఊరేగింపు జరుగుతుంది. ఈ వేషాలు ఇవన్నీ చూడంగానే నాకు డైరెక్ట్లీ మా విజయవాడ వన్ టౌన్ గుర్తొచ్చింది. దసరా టైంకి అమ్మవారు పెట్టేవారు కదా మార్కెట్ లో, అది అనుపు కోసం ఇలాగ ఊరేగింపు తీసుకొని వెళ్ళేవారు. అర్ధరాత్రి అప్పుడు వస్తే ఒక్కొక్కసారి మేము చూడ్డానికి వెళ్ళేవాళ్ళం అనమాట మెయిన్ రోడ్ వైపు. అవన్నీ గుర్తొచ్చాయి, చాలా బాగా అనిపించింది. I'm happy that నేను ఆ 1 వీక్ లో ఇది కూడా మిస్ అవ్వలేదు, చూశాను అని ఆ వేషాలు ఇవన్నీ. ఇంకా ఇలాంటివి ఏమైనా జరిగితే ప్రసాదం ఇంపార్టెంట్ కదా, సో ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి మేము అనుకున్నాం జస్ట్ చాయ్ తాగడానికి అలా వెళ్దాము అని బండ్ల మీద ఎవరికాళ్ళు బైక్స్ బండ్లు సెట్ చేసుకున్నాము. మా వదిన వాళ్ళ ఇంకా ఇద్దరిని తీసుకొని వస్తుంది, మా అక్కని అండ్ ఇంకో చెల్లిని. బట్ ఏమైందంటే అది ఎక్కువసేపు స్టార్ట్ అవ్వలేదు. అండ్ బ్రేక్స్ కూడా సరిగ్గా లేవు. అండ్ అది సండే కూడా. అండ్ అరౌండ్ నాకు తెలిసి 9:30 అబౌవ్ అవుతుంది. ఇంకెందుకు రిస్క్ అని చెప్పేసి మళ్ళీ మా తమ్ముడికి ఇచ్చి ఇంకో బండి తీసుకొని ఇంకా బయలుదేరాము. ఆ లైటింగ్స్ అవన్నీ అయ్యాయి అనమాట. అక్కడ ఒక అమ్మవారి గుడి ఉంది, దాని ఎదురుగా లాస్ట్ కి అదే చాయ్ కొట్టుకొచ్చాము. ఫస్ట్ అక్కడ తీసుకున్నాము అని చెప్పి ఆగి, వద్దు వద్దు బడ్డీ మీద వద్దు, స్పెషల్ గా ఇరానీ చాయ్ అది తాగుదాం అని చెప్పి షాప్స్ దగ్గర తిరిగాం. కానీ ఎక్కడా దొరకకపోతే లాస్ట్ కి అక్కడికే వచ్చాము. తమ్ముళ్ళకి ఉంటాయండి ఇన్స్టా పేర్లు, అసలు ఎక్కడ ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం అనమాట. ఇంకా మా అక్క అదే పేరు పెట్టి పిలిచి ఏమంటారు ఎక్కిరిస్తుంది. ఇంకా మా మమ్మీ వీడియో కాల్ చేసి చూపిస్తుంది, మీరు లేకపోతే చూడండి పిల్లలు ఎంత హాయిగా ఆడుకుంటున్నారు అని, జస్ట్ ఫర్ fun. ఇంకా చాయ్ వచ్చేతే చాయ్ తాగుకొని అన్ని కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ డే కిట్టు అన్నప్రశ్న అయింది, అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Stay tune. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.